ఈరోజు మన ముందు ఇప్పిలి నరసింహశర్మ గారు ఉన్నారు. వారిని అడిగి అసలు మానవతా విలువలు కాపాడుకోవాలి అంటే ఎలాంటివి పాటించాలో ఆయన అడిగి కనుక్కుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మోడర్న్ జనరేషన్ వచ్చాక పిల్లలకి అంటే పెద్దవాళ్ళు సపోర్ట్ లేదండి, అందరూ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్.
అవును,
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పిల్లలకి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అని చెప్పేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి బయట వాళ్ళతో ఏది షేర్ చేసుకోవచ్చు ఏది షేర్ చేసుకోకూడదు అంటే మనిషి ఎంత పంచుకున్నా సరే తనకంటూ తను కొన్ని నిగూఢంగా కొన్ని ఉంచుకోవాలండి మనసులోని.
అవునమ్మా.
అసలు ఏది మంచిది చెప్పొచ్చు, ఏది మంచిది కాదు, అది మన దగ్గరే ఉంచుకోవాలి అన్నది ఈరోజు మాకు మీరు చెప్పాలండి.
ఓకే అమ్మా, చాలా సంతోషం. మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడున్న ప్రపంచంలో ఎందుకంటే ఇటువంటి శ్లోకాలు కొన్ని కొన్ని శ్లోకాల రూపంలో నిక్షిప్తం చేశారు పెద్దవాళ్ళు. చాలా అద్భుతమైన మానవ మనుగడకు ఉపయోగపడేటువంటి కొన్ని శ్లోకాలను, అద్భుతమైన శ్లోకాలని గ్రంథస్థం చేసి ఉంచారు. కానీ ఇప్పుడు ఈ స్పీడ్ యుగంలో అవన్నీ కొన్ని కనుమరుగయ్యాయి. కానీ ఇప్పుడు ఏంటంటే కొంతమందిలో మాత్రం ఇవి కొంచెం బయటకు వచ్చి మళ్ళీ వెలుగులోకి వస్తున్నాయి. ఉదాహరణ చెప్పాలి, మీరు మంచి ప్రశ్న వేశారు. మనం మాట్లాడే విధానం ఎలా ఉండాలి కాబట్టి మనం ఇతరులకు చెప్పకూడదు, దాని ద్వారా మనకు నష్టాలు ఎలా కలుగుతాయి అనేది కూడా మీరు అడిగి ప్రశ్న వేశారు. ఆయుర్విత్తం గృహచిద్రం మంత్రం ఔషధ సంగమం దానం మానవమానశ్చ నవగోప్యం మనీషిభి. 9 రహస్యాలు ఉంటాయి ప్రతి ఒక్క మనిషికి. ఈ 9 రహస్యాలు బయట పెట్టకూడదు. ఆయుర్విత్తం, ఆయువు అంటే మన శరీరం, మనకి ఎవరికో తప్ప, అంటే ఒక జ్యోతిష శాస్త్రం మన జాతకం రాయాలి అని చెప్పి అన్నప్పుడు ఆ సంవత్సరం ఆ తేదీ ఇవ్వక తప్పదు. వాళ్ళు గణితం కడతారు కాబట్టి వాళ్ళకి మనం పూర్తి ఆయుష్ ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడు పుట్టామో, ఏ సంవత్సరం పుట్టామో అన్నది మాత్రం తెలియజేయాలి. ఇతరులకు ఎవరికి కూడా ఆయుష్ గురించి చెప్పకూడదు, ఒక సంవత్సరం తగ్గించి చెప్పాలి.
వయసు కరెక్ట్గా చెప్పకూడదా?
చెప్పకూడదు, ఎట్టి పరిస్థితి చెప్పకూడదు. వయసు కరెక్ట్గా ఒక సంవత్సరమే కాదు, వయసు గురించి మాట్లాడించకూడదు, దానికి ఆన్సర్ లేదు. వయసు తప్పనిసరిగా రహస్యంగా ఉంచాలి. విత్తం, నా దగ్గర ఇంత డబ్బు ఉంది అని చెప్పేసి మన దగ్గర ఇంకా ఇంకా రావాల్సి ఉంది అని చెప్పకూడదు. డబ్బుకు కూడా అంత రహస్యంగానే ఉంచాలి. డబ్బు ఎవరు సాధారణంగా చెప్పరు, ఎందుకంటే తెలుసు మనకు అందరూ డబ్బు విషయంలో చాలా జాగ్రత్త పడుతుంటారు.
<chuckles>
కానీ డబ్బులు ఎన్ని కోట్లు ఉన్నాయి కానీ, ఎన్ని లక్షలు ఉన్నాయి కానీ ఏమీ లేదని కానీ కూడా మనం చెప్పకూడదు. కాబట్టి డబ్బు విషయంలో ఆ ప్రస్తావన రాకూడదు. గృహస్థిద్రం, మీ ఇంటి విషయాలన్నీ ఆ రహస్యంగానే ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సహోదర వర్గం కానీ, సహోదరి వర్గం కానీ, తల్లిదండ్రుల విషయాలు కానీ, ఇంటి విషయాలు కానీ, ఈ భార్యాభర్తల్లో ఉండేటువంటి మామూలుగా వ్యవహార శైలి కానీ ఈ బయటికి అనవసరం వాళ్ళకి. ఇంటి గృహచిత్రాలు చెప్పకూడదు. అది మీ వ్యక్తిగతంగా మాత్రం మీ ఎవరికి కావాలో వాళ్ళకి మాత్రమే తెలియజేయాలి. గృహచిత్రం. మంత్రంకి ఎంత పవర్ ఉందంటే మంత్రాలకు చింతకాయలు రాలుతారే అంటాయి. మంత్రానికి చాలా ప్రభావం ఉంది. ఎందుకంటే మంత్రానికి వైబ్రేషన్స్ ఉంటాయి. రెండింటికి వైబ్రేషన్స్ ఉంటాయి, ప్రకంపనలు ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ ఏంటంటే మంత్రానికి తర్వాత సంగీతానికి ఉంటాయి. సంగీతానికి జీవం ఉంటుంది, మంత్రానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ప్రకంపనాలు ఉంటాయి. మంత్రం అంటే చిన్న మాట కాదు. ఓం ఆసత్యేన రజసా వర్తమానో నివేశయన్ అమృతం మత్యంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ ఉద్వయం తమస్పరి పశ్యంతో జ్యోతిరుత్తమం అని సూర్యభగవానుడు మంత్రం ఉంది. అది ఉదాత్త అనుదాత్త స్వరితాలతో అలా చెప్పగలిగితేనే ఆ మంత్రం ప్రభావం పనిచేస్తుంది. అసత్య రజసవర్తమానం నివేశి అమృతం మత్యం హిరణ్యని పూజ చేయండి అమ్మా, అక్షతలు వేయండి అంటే దాని విలువ పోతుంది.
కానీ ఒకప్పుడు మంత్రం అన్నది గురువులు ఉపదేశిస్తేనే శిష్యులు చదివేవారు గురువుగారు.
ఆ మంత్రం ఆ స్థాయిలోనే వెళ్ళాలి. మంత్రం చదివేవాళ్ళు ఎవరు? మంత్రం వేరు, శ్లోకాలు వేరమ్మా. అయితే మంత్రం అటువంటి ప్రకంపనలు ఉన్నాయి. అలా చేయగలిగినప్పుడు, ఆ పారాయణ చేయగలిగినప్పుడు ఉచ్చేర్ఘోష ఆక్రంథైతే పత్తి నా ఈశ్వరుని పూజ చేసేటప్పుడు గట్టిగా అరిచి చెప్పగలిగినప్పుడు మాత్రమే ఆ ఈశ్వరుడికి నచ్చుతుంది. మహావిష్ణువుకి మనసులో చెప్పాలని శాస్త్రం కూడా ఉంది. కాబట్టి ఈశ్వరాభిషేకం చేసేటప్పుడు మాత్రం గట్టిగానే చెప్పాలి. ఈ మంత్రానికి అటువంటి ప్రభావం ఉంది. దానికి ఆ మంత్రంతో ఒక విశేషం ఏమిటి గురుగారు అంటే చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు. వినరా నాయన, దానికి ఫలితమే నువ్వు అనుభవించు, మంత్రార్థం నీకు పనికిరాదు, నువ్వు ఉపదేశం పొందాలనాలి. అర్థమైందమ్మా? శ్లోకం చెప్పచ్చు, మంత్రం చెప్పకూడదు. ఔషధం, అప్పుడు పూర్వం అన్నీ కూడా మనకు ఆయుర్వేదిక ఔషధాలే ఉండేవి, ఇంగ్లీష్ మందులకు అంత ప్రభావం లేదు. కాబట్టి ఎవరికేదో ఏ జబ్బు వచ్చినా సరే ఆయుర్వేదంతోనే కుదిర్చేవారు. ఆ వేరు ఈ వేరు, ఆ ఆకు ఈ ఆకు తరి. దానికి కూడా అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అని శాస్త్రం ఉంది. మంత్రం కానీ అక్షరం లేదట ఏ భాషలోను కూడా. ప్రతి భాషలోని ఒక్కొక్క అక్షరం కూడా మంత్రమేనట.
అంటే ఆ నుంచి బండిరా వరకు ప్రతి అక్షరం కూడా ఒక
బండి మంత్రం అంత గొప్పవి. అమంత్రం అక్షరం నాస్తి లేదు. నాస్తి మూలం అనౌషధం, ఏ ఆకు పనికిరాంది కాదు, అన్ని ఆకులు ఔషధ గుణాలు కలిగినవే, అన్ని చెట్ల తాలూకా వేను. అయోగ్య పురుషో నాస్తి, స్త్రీ పురుషులు ఎవరు కూడా పనికిరాని వాళ్ళు కారు. ప్రపంచంలో ఉండే ప్రతి మనిషిలో ఒక్కొక్క విజ్ఞానం ఉంటుంది, ఏదో ఒక టాలెంట్ ఉంది, దాన్ని బయటకు తీసిన వాళ్ళే గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళు పనికిరాని వాళ్ళు కారు. యోజక తత్ర దుర్లభ, వెతికి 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 వాళ్ళని అందులో ఉపయోగించుకోవాలని చెప్పి చెప్పారు ఇది. కాబట్టి ఔషధం గురించి ఆ జీలకర్ర మిరియాలు అందులో వేసినవరా, ఇంకా సొంటి కలిపేవరా, తిని బెల్లం ముక్కోటి వేసుకున్నవరా, నీ కడుపు నొప్పి తగ్గిపోతుందా అంటే కడుపు నొప్పి తగ్గిపోవడానికి మంత్రం ఇవ్వాలి తప్ప ఔషధంలో తలక ఉండే సీక్రెట్స్ మాత్రం చెప్పకూడదు, రహస్యాలు చెప్పకూడదు. సంగమం, దానం, నేను ఇంత దానం చేశానని చెప్పేసి కూడా ఎవరికి చెప్పకూడదు. ఎవరికి నేను దానం చేశాను పలానా వాడికి వచ్చాడు చాలా బాధపడిపోతున్నాంటే నేనే ఇచ్చానని చెప్పి ఊరు గొప్పలుగా చెప్పకూడదు. మానం, మన శరీరంలో ఉండే రుగ్మతలు చెప్పకూడదు. మన శరీరంలో ఒక చిన్న ఇబ్బందికరమైన వాతావరణం ఉందని, కడుపు నొప్పి ఉన్నాయని, వారంకి వస్తాయని, మన నడుము నొప్పులు వస్తున్నాయని, లేకపోతే మనకి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మాత్రం ఎవరికి చెప్పకూడదు.
అంటే జబ్బులు కూడా వేరే వాళ్ళతో చర్చించకూడదు.
చెప్పకూడదు. ఒక డాక్టర్ వాళ్ళకి తగినట్టు వాళ్ళు చెప్పాలి, అప్పుడు చెప్పకూడదు. మానం, దానం మానావమానశ్చ అవమానం.
పలానా దగ్గర నేను వెళ్ళేసరికి వాడు విన్నాడా, మీరు అక్కడ అనుభవించారు, వచ్చారు, మీరు అక్కడికి వెళ్ళి అది ఎందుకు బహిర్గతం చేసుకోవాలి అవమానాన్ని, అక్కడితో కట్టది. అవమానం చెప్పకూడదు. దానం మానవమానశ్చ నవగోప్యం మనీషిభి. ఈ 9 రహస్యాలు కానీ దాచకపోతే మానవుడు బలహీన పడతాడు అని శాస్త్రం.
విలువ తగ్గిపోతుంది,
విలువ తగ్గిపోతుంది. కాబట్టి ఆయుర్విత్తం గృహోచ్ఛిద్రం మంత్రమౌషధ సంగమం దానం మానవమానశ్చ నవగోప్యం మనీషిభి అని శ్లోకం ఉంది. దాన్ని ఈ 9 రహస్యాలకి సంబంధించి ఒక శ్లోక రూపంలో పెట్టారు. పెట్టిన తర్వాత మనకి అది ఉపయోగపడుతుంది. అదేంటంటే నిక్షిప్తం అయిపోయి ఉన్నాయి, అవి మనం వెలికి తీయడానికి అవకాశాలు లేకుండా ఇవి ఎక్కడ దొరకవు. ఇవి చాలా పురాతనమైనటువంటి శ్లోకాలు ఇవి. ఉదాహరణకి ఆ ప్రకారంగా మనిషి బలహీన పడిపోకుండా ఉండాలి. అయితే ఈ మంత్రం గురించి అన్నాం. మంత్రం ఎంత గొప్పదంటే మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే విశ్వాసం గొప్పది. విశ్వాసం లేనిది ఏ పని జరగదు. బాల్యంలో తల్లి గర్భాన్ని పుట్టిన బిడ్డడు వాడికి ఏం తెలుస్తుంది అప్పుడు అజ్ఞానం. ఆ తర్వాత మనం ఎవరు చెప్పిన తర్వాత కదా మా అమ్మ మా నాన్న అంటున్నాడు, అది విశ్వాసమే కదా. ఎలా నిరూపించగలడు వాడు? దేవుడు లేడని ఎలా నిరూపించగలడు? ఎవడో చూశాడు కాబట్టి ఆ దేవుడిని ఎవరో చూశారు, వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ తరం వాళ్ళ తరం వాళ్ళ తరం వాళ్ళ చూసిన వాళ్ళందరూ అలా వచ్చి మనం విశ్వాసంతోనే మనం నమ్ముతున్నాం. విశ్వాసం కంటే మించింది మళ్ళీ లేదు. మంత్రం కూడా అంతే. కాబట్టి మంత్రంలో ఒక విశేషం ఉందని మనం నమ్మడమే. దానికి చింతకాయలు రాలుతాయని విశ్లేషించి కూర్చుంటే దానికి వితర్కవాదం చేస్తే మాత్రం దానికి లేదు. అందుకే దైవాధీనం జగత్సర్వం, దైవం జగత్ మీద ఆధారపడి ఉంది. మంత్రాధీనం తదైవతం, ఆ దైవం ఎక్కడున్నాడు? మంత్రం మీద ఆధారపడి ఉంది. తన మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం ఎవరి దగ్గర ఉంది? ఉపదేశం కలివాడు ఒక నిష్ణాతుడైన శుచిభూతుడైన బ్రాహ్మణు చేతిలో ఉంది. బ్రాహ్మణు మమ దేవత. ఆ దైవాన్ని నువ్వు రప్పిస్తున్నావు కాబట్టి, నువ్వు వారధిగా ఉన్నావు కాబట్టి నీకు నమస్కారం అన్నారట. కాబట్టి ఆ ప్రకారంగా విశ్వాసంతో ఉండేటువంటిది మంత్రం.